కంచ గచ్చిబౌలి భూముల వ్యవహారాన్ని పార్లమెంటు ఉభయ సభల్లో BJP ఎంపీలు లేవనెత్తారు. రాజ్యసభ జీరో అవర్లో ఈ విషయాన్ని ప్రస్తావించిన లక్ష్మణ్ 400 ఎకరాల కేంద్రీయ విశ్వవిద్యాలయ భూముల అమ్మకాన్ని అడ్డుకోవాలని డిమాండ్ చేశారు. అనంతరం కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ను కలిసి HCUలో పరిస్థితి వివరించి జోక్యం చేసుకోవాలని విజ్ఞప్తి చేసినట్లు ETV ముఖాముఖిలో వెల్లడించారు.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ గచ్చిబౌలిలో ఉన్నటువంటి భూముల అమ్మకానికి సంబంధించిన విషయంలో ఈరోజు BJP పార్లమెంటు సభ్యులు ఉభయ సభల్లో లేవనెత్తడం జరిగింది. దీనికి సంబంధించి BJP ఏ ఏ అంశాలను ప్రధానంగా ప్రస్తావిస్తోంది, అదే సందర్భంలో ఈరోజు మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ వద్దకు కూడా వెళ్ళి తమ నిరసనను తెలియజేశారు. వెంటనే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి భూములను పరిరక్షించాలి అని చెప్పి ఆయనకు తమ విజ్ఞాపనను కూడా అందజేశారు. సో ఈ నేపథ్యంలో ప్రస్తుతం మనతో డాక్టర్ లక్ష్మణ్, BJP OBC Morcha జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ ఎంపీ ప్రస్తుతం మనతో ఉన్నారు. లక్ష్మణ్ గారు చెప్పండి, ఈరోజు మీరు రాజ్యసభలో ఈరోజు 2 రోజుల క్రితం కూడా ఈ అంశాన్ని లేవనెత్తారు, ఎందుకు, ఏం జరుగుతుంది?
తెలంగాణలో విలువైనటువంటి భూములను, భావితరాల భవిష్యత్తును తాకట్టు పెట్టేదానికి కాంగ్రెస్కు తెలంగాణ ప్రజలు అధికారం ఇవ్వలేదు. ఇవాళ విద్యార్థులు ఏదైతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ 1874లో కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క విశ్వవిద్యాలయం స్థాపిస్తే 2300 ఎకరాలు భూమిని మరి కేటాయించినప్పటికీ కూడా దాన్ని పూర్తిగా సరిహద్దులు దానికి కల్పించకపోవడం వల్ల ఎప్పటికప్పుడు కూడా ప్రభుత్వాలు మారుతున్నప్పుడు కూడా ఆ విలువైన భూములు అమ్మకాలను పెట్టి మొత్తం విద్యార్థుల భవిష్యత్తును తాకట్టు పెడుతున్నారు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము ఎన్నికల ముందు అనేకమైనటువంటి గ్యారంటీల హామీలు ఇచ్చి ఉచితాలు ప్రకటించి ఇప్పుడు మరి డబ్బులు లేదనే నెపంతో ప్రభుత్వ భూములు, విలువైన భూములు, హైదరాబాద్ విశ్వవిద్యాలయానికి సంబంధించిన భూములు కూడా అమ్మకానికి పెట్టడం వల్ల అక్కడ ఆ భూమి అక్కడ ఉన్నటువంటి పర్యావరణం కానివ్వండి, లేదా అక్కడ ఉన్నటువంటి జీవ వైవిధ్యం కానివ్వండి, అనేక రకాలుగా ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి ఈ యొక్క భూమిని మొత్తం హైదరాబాద్ను ఒక కాంక్రీట్ జంగల్గా మార్చే విధంగా తము ఇచ్చిన హామీలను అమలు చేయడానికి భావితరాల భవిష్యత్తును తాకట్టు పెట్టేది అధికారం లేదని నేను అత్యవసరంగా, ఎందుకంటే నిన్న పండుగ రోజు బుల్డోజర్లు పెట్టి అక్కడ విద్యార్థులను ఏ రకంగా అరెస్టులు చేసి లాఠీలు జలిపించి రాత్రికి రాత్రి ఆ అటవీ ప్రాంతాన్ని, ఆ జంతువులను అన్నిటి కూడా ఏ రకంగా నేలమట్టం చేస్తూ ఉన్నారో అది కల్లారా ఇవాళ మన టీవీ మాధ్యమంలో చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజలు భయభ్రాంతులు అయిపోతున్నారు. విద్యార్థులు ఇవాళ చివరికి BJP ఎమ్మెల్యేలు ఆ ప్రాంతాన్ని సందర్శిస్తామంటే ఎక్కడికక్కడ అరెస్టులు చేయడం. అందుకని దీన్ని ప్రాధాన్యతగా భావించి గతం నుంచి వారం నుంచి నేను ప్రయత్నం చేస్తున్నాను. మొన్న కూడా నేను ఈ అంశాన్ని లేవనెత్తాను. అమిత్ షా గారు కూడా దాన్ని సమర్థించారు. ఇవాళ జీరో అవర్లో ప్రస్తావించడంతో మిగతా పార్టీల వాళ్ళు కూడా దాన్ని సమర్థించడం జరిగింది. అందుకని ఇదే విషయాన్ని, ఎందుకంటే కేంద్ర విశ్వవిద్యాలయానికి సంబంధించిన 2300 ఎకరాల భూమిని ముందు దాని సరిహద్దులు మరి తేల్చాల్సిన అవసరం ఉందని చెప్పి మరి ఇవాళ మరి ధర్మేంద్ర ప్రధాన్ గారిని ఎంపీలందరూ కూడా కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారి ఆధ్వర్యంలో వెళ్ళి కలవడం జరిగింది. విషయాన్ని వారికి ప్రస్తావించాం. అదే రకంగా మళ్ళీ మేము మరి ఏదైతే ఇవాళ అటవీ పర్యావరణ మంత్రి అయినటువంటి భూపేంద్ర యాదవ్తో కూడా కలిసి అది అటవీ భూమిలోకి వస్తుంది కాబట్టి దాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉందని మేము చెప్పదలుచుకున్నాం. ఇవాళ
కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి చెప్తున్న మాట ఏంటంటే అది ఐఎంజీకి సంబంధించినటువంటి భూములు ఎప్పుడో లాంగ్ బ్యాక్ 20-30 ఏళ్ల క్రితమే కేటాయించారు. ఇటీవల సుప్రీంకోర్టు అవి యూనివర్సిటీకి సంబంధించిన భూములు కాదు అనేది క్లియరెన్స్ ఇచ్చింది కాబట్టే మేము ముందుకెళ్ళామని చెప్తా ఉన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఇవాళ అసత్య ప్రచారం చేస్తున్నది. 40-50 వేల కోట్ల ఆ భూమి ద్వారా సంపాదించినటువంటి చర్యల్లో భాగంగానే ఈ యొక్క ఎత్తుగడలు ఇవాళ చాలా స్పష్టంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ రిజిస్ట్రార్ ఎటువంటి సర్వేలు మా యొక్క విశ్వవిద్యాలయానికి సంబంధించి జరపలేదు. మరి మాకు సంబంధించిన భూమిని 2300 ఎకరాలు చూపించడం లేదు. చూపించినట్లయితే మేము సరిహద్దులను కాపాడుకుంటాం, సరిహద్దులు నిర్మించుకుంటామని చెప్తే కూడా ప్రభుత్వం, గత ప్రభుత్వం స్పందించలేదు, ఇప్పుడు ప్రభుత్వం కూడా స్పందించకుండా ఎవరికి తోచిన విధంగా ఆ రకంగా హైదరాబాద్లో విలువైనటువంటి భూములు తాకట్టు పెట్టడం భావ్యం కాదనే ఇదెక్కడి మొహబ్బత్ కా దుకాన్. రాహుల్ గాంధీ గారు ఆ రోజు ఇదే ఈ విశ్వవిద్యాలయానికి విచ్చేసి ఏ రకమైన మాటలు చెప్పారు. అసలు ఇవాళ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగం నడుస్తున్నదా లేదా త్రిబులార్ రాజ్యాంగం నడుస్తుందని చెప్పి కూడా నేను పార్లమెంట్లో ఈ అంశాన్ని ప్రస్తావించాను. ఖచ్చితంగా ఆ భూములు కాపాడడానికి భారతీయ జనతా పార్టీ మా వంతు ప్రయత్నం చేస్తాం.
ఈరోజు మీరు కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ కలిశారు, అదేవిధంగా కేంద్ర పర్యావరణ మంత్రి భూపేంద్ర సింగ్ యాదవ్ కూడా మీరు విజ్ఞప్తులు చేస్తూ వస్తున్నారు. సో ఏం చెప్తున్నారు కేంద్ర మంత్రుల వైపు నుంచి, వాళ్ళు చెప్తున్నది ఏంటి?
కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ తప్పకుండా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని రాస్తాను, మా సరిహద్దులు ఏముందో కేసీఆర్ విశ్వవిద్యాలయానికి సరిహద్దులు చూపమని, సరిహద్దులు కాపాడమని చెప్పి చెప్తున్నాను. సరిహద్దులు కానీ తేల్చినైతే మేము బౌండరీ వాళ్ళు కట్టుకుంటాం. వీరు సరిహద్దులు తేల్చుకోకపోవడం వల్లనే ఇవాళ విశ్వవిద్యాలయం బౌండరీ వాళ్ళు కట్టలేని పరిస్థితి వచ్చింది. తద్వారా అనేక మంది దాన్ని ఆక్రమించుకుంటున్నారు, ప్రభుత్వాలు అమ్మకాలకు పెడుతున్నాయి, ఎవరికి తోచిన విధంగా వారు వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఆ విశ్వవిద్యాలయానికి కేటాయించిన 2300 ఎకరాల భూమి ఏది ఉందో రాష్ట్ర ప్రభుత్వం తేల్చాలని చెప్పి కూడా ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ దిశలో కేంద్ర మంత్రి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాస్తామని చెప్పి కూడా స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది.
Thank you sir. So ఇది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సంబంధించి 2300 ఎకరాలకు సంబంధించిన బౌండరీ ఫిక్స్ చేసిన మరుక్షణమే తాము దానికి సంబంధించిన విషయంలో మాట్లాడలేదు, కానీ రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విషయంలో పూర్తిగా తప్పుదారి పట్టిస్తూ ఉన్నాయి, తప్పుడు సమాచారాన్ని ప్రజలకు చేరవేస్తూ ఉన్నాయి. కాబట్టి దేశ ప్రజల దృష్టికి ఈరోజు ఈ అంశాన్ని తీసుకొచ్చామని చెప్పి బీజేపీ ఎంపీలు డాక్టర్ లక్ష్మణ్ చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ సుర్జిత్ సింగ్తో అరుణ్ కుమార్, ETV news, New Delhi.